ఈరోజు సైబర్ నేరాలు ఎక్కువ జరుగుతున్నాయి. సైబర్ నేరాల్లో ఎక్కువగా ముఖ్యంగా ఒక డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కువగా ఈ వార్తలు వస్తుంది. దీని మీద ఒక అవగాహన కోసము నేను ఇక్కడ ఒక డిస్కస్ చేస్తున్నాను. ఈ డిజిటల్ అరెస్ట్లో సైబర్ నేరస్తులు ఏం చేస్తారనేసి అంటే, ఫస్ట్ మీకు ఒక కాల్ వస్తుంది. కాల్ వచ్చిన వెంటనే మీకు ఒక పార్సల్ వచ్చింది, ఆ పార్సల్ అడ్రస్ మీదే ఉంది, ఫోన్ నెంబర్ ఉంది, మీ వివరాలన్నీ వాళ్ళు తెలియజేస్తారు. తెలియజేసిన వెంటనే మీరు ఈ వన్ అవర్ లోపల police station, certain police station అని చెప్పేసి ఆ పోలీస్ స్టేషన్ రమ్మంటారు, లేదా ముంబై పోలీస్ స్టేషన్కి రమ్మంటారు. మీరు రాలేని పక్షంలో మిమ్మల్ని ఏం చేస్తారంటే నెక్స్ట్ కాల్ వేరే పర్సన్కి ఫార్వర్డ్ చేస్తారు కాల్ని. ఆ కాల్ ఫార్వర్డ్ చేసినప్పుడు మీ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు క్లియర్గా చెప్తారు. సో మీరేం చేస్తారంటే ఆ డీటెయిల్స్ చెప్పడం వల్ల మీరు అది నిజమైన కాల్స్ అనేసి అనుకుంటారు. నెక్స్ట్ వాట్సాప్ నుంచి ఒక సర్టెన్ ఒక పోలీస్ ఆఫీసరు లేదా సిబిఐ ఎంక్వైరీ ఆఫీసర్ అని చెప్పినట్టు వాళ్ళు మిమ్మల్ని పరిచయం చేసుకునేసి వాళ్ళు మీ యొక్క డీటెయిల్స్ని అన్నింటినీ కూడా విచారించినట్టు, మీ ఎంక్వైరీ చేసినట్టు ఒక భ్రమలోనే వాళ్ళు ట్రాప్ చేస్తారు. ఈ ట్రాప్ చేయడం వల్ల మిమ్మల్ని వాళ్ళు ఫస్ట్ మిమ్మల్ని ఏమంటారంటే త్వరగా అంటే టైం ఇవ్వరు. టైం ఇవ్వకుండా గ్యాప్ ఇవ్వకుండా మిమ్మల్ని భయభ్రాంతులు చేసి మీ నుంచి అమౌంట్ని కలెక్ట్ చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తుంటారు. ఇటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర. అదేవిధంగా మనకు వర్ధమాన్ CEO Oswal గారు కూడా ఇదే సిచ్యువేషన్ నుంచి అతను ఏం చేశారంటే అతను కూడా ఇలాంటి ఒక కాల్ ఫార్వర్డ్ చేసేసి అక్కడి నుంచి వాళ్ళు ఒక సిబిఐ ఎంక్వైరీ నుంచో ఇంకెక్కడి నుంచి అనేసి ఒక కాల్ నుంచి వాళ్ళు కాల్ డైవర్ట్ చేసుకుని 48 అవర్స్ అతన్ని అధీనంలో పెట్టుకునేసి సైబర్ అరెస్ట్గా ఇంకెవరితో వాళ్ళు ఫోన్ చేయకూడదు, ఇంకెవరితో చేయకూడదు అనేసి వాళ్ళ టైం అనేది గ్యాప్ ఇవ్వకుండా వాళ్ళని మభ్య పెడతారు. ఆ మభ్య పెట్టడంలో వాళ్ళు మీ దగ్గరున్న సమాచారాన్ని మొత్తం తీసుకుంటారు. టోటల్ మీ బ్యాంక్ అకౌంట్స్, వాళ్ళు మీకు కెనరా బ్యాంక్లో అకౌంట్ ఉంది, లేదా కోటక్ బ్రాంచ్లో అకౌంట్ ఉంది, లేదా ఇంక ఏ బ్రాంచ్లో అకౌంట్ ఉంది, ఈ దీని మీద మీకు లావాదేవీలు జరుగుతున్నాయి. అసలు మీకు దాంట్లో అకౌంట్ ఉండకపోవచ్చు, కానీ వాళ్ళు ఉన్నాయనేసి మిమ్మల్ని మీ ఫోన్ నెంబర్ నుంచి ఒక ఏమంటారంటే డ్రగ్స్ కానీ ఇటువంటివి ఏదో ఒకటి జరుగుతుంది, మీరు లావాదేవీలు చేస్తున్నారనేసి మిమ్మల్ని ఒక ట్రాప్లో పెట్టేసి ఇటువంటి మీ సమాచారం అనుకుంటారు. ఇంకో విధంగా ఏమంటారంటే వాట్సాప్లో నుంచి న్యూడ్ కాల్స్ వస్తాయి. వాట్సాప్లో వీడియో కాల్స్, న్యూడ్ కాల్స్ వచ్చి మీరు ఆ పొరపాటున ఆ కాల్ కానీ ఓపెన్ చేశారంటే ఆ కాల్లో మీరు వాళ్ళతో కన్వర్జేషన్ జరిగినట్టు మాట్లాడినట్టు ఒక క్రియేషన్ జరుగుతుంది. ఆ వీడియోని వాళ్ళు అక్కడ వీడియోని అలాగే తీసుకునేస్తారు. దాన్ని సేవ్ చేసుకునేసి నెక్స్ట్ మిమ్మల్ని భయపెట్టడానికో అమౌంట్ తీసుకోవడానికో ఒక సర్టెన్ అమౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్ నుంచి తీసుకుంటారు. ఇదే విధంగా మహారాష్ట్రలో ఒక ఇంజనీర్ గురించి కూడా దగ్గర దగ్గర 10 లక్షల రూపాయలు తీసుకున్నారు. ఇటువంటివి చాలా ట్రాప్స్ జరుగుతున్నాయి. కాబట్టి ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేసుకునేసి ఇక్కడ దీంట్లో మనకు ప్రధానమంత్రి మన్ కీ బాత్ మన ప్రధానమంత్రి మోడీ కూడా మన్ కీ బాత్లో ఏం చెప్పారంటే ఈ అవేర్నెస్ చాలామంది తీసుకురావాల్సిందిగా చెప్తున్నారు. డిజిటల్ అరెస్ట్ అనేది సైబర్ నేరాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి దీని మీద స్కామర్స్ ఎలా చేస్తున్నారంటే ఇక్కడ ఎస్ఎంఎస్ నుంచి కానీ, ఈమెయిల్స్ నుంచి కానీ, వాట్సాప్ నుంచి కానీ దాని నుంచి వాళ్ళు తీసుకునే ఛానల్స్ నుంచి చేసుకుంటున్నారు. నెక్స్ట్ అఫీషియల్స్ అని ఏం చెప్తారంటే సిబిఐ ఎంక్వైరీ అనేసో, పోలీస్ అనేసో, ట్రాయ్ నుంచి అనేసో పెద్ద పెద్ద ఆఫీసర్ నేమ్స్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అంటే డ్రగ్స్ అనేసి నార్కోటిక్స్ బ్యూరో నుంచి కూడా చేస్తున్నట్టు వాళ్ళు మభ్యపెడతారు. కాబట్టి ఇక్కడ మీరు ఎటువంటి ఏ అధికారి కూడా, ఏ గవర్నమెంట్ ఆఫీసర్ కూడా ఈ విధంగా వీడియో కాల్స్ చేసి మిమ్మల్ని వితిన్ 1 అవర్లోనో లేకపోతే ఇక్కడ అరెస్ట్ చేస్తున్నామనేసో ఎటువంటి ఎవరికి ఇలాంటి రైట్ లేవు. కాబట్టి డిజిటల్ అరెస్ట్ అనేది అసలు లేదు. కాబట్టి దీన్ని ఒక అద్భుత కల్పనగా తీసుకునేసి మిమ్మల్ని మభ్యపెట్టడానికి చేస్తాం, మీ భయభ్రాంతులు చేస్తారు, మీ యొక్క సమాచారాన్ని మొత్తాన్ని వాళ్ళు లాగడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు భయపడి టైం గ్యాప్ ఇవ్వరు. వాళ్ళు టైం గ్యాప్ ఇవ్వకుండా మీ నుంచి సమాచారాన్ని, మీ దగ్గర నుంచి అమౌంట్ని వాళ్ళు తీసుకుంటారు. కానీ డిజిటల్ అరెస్ట్ అనేది లేనే లేదు. ఇక్కడ ప్రధానమంత్రి గారు డిజిటల్ అరెస్ట్ గురించి ప్రధానమంత్రి మన్ కీ బాత్లో ఏం చెప్పారంటే, స్టాప్, ఫస్ట్ వాళ్ళు వచ్చినప్పుడు ఒకసారి ఆగండి, ఆగండి, ఆగి ఫస్ట్ వెయిట్ చేయండి, వాళ్ళు ఏం మాట్లాడదు వినండి, నెక్స్ట్ థింక్ చేయండి. అంటే నెక్స్ట్ కేటగిరీ ఏం చేస్తుందంటే మీరు థింక్ చేయండి, అసలు ఏం జరుగుతుంది, ఎవరు కూడా ఏ అధికారి కూడా మిమ్మల్ని డబ్బులు అడగడం కానీ, మీ యొక్క ఓటీపీస్ కానీ ఇవి కానీ ఏది కూడా తీసుకోవడానికి రైట్ లేదు. కాబట్టి అది ఒకసారి ఆలోచించండి. Next take a action. Take a action అంటే మీరు ఒకసారి యాక్షన్ తీసుకుంటే అంటే వాళ్ళ నుంచి మీరు ఎటువంటి లింకులు ఓపెన్ చేయడము, లేకపోతే మీ ఆ సమాచారం వాళ్ళకి ఫార్వర్డ్ చేయడము ఎటువంటివి చేయకుండా నెక్స్ట్ దగ్గరలో ఉన్న బ్యాంక్ నుంచి బ్యాంక్ వెళ్ళి మీ డీటెయిల్స్ ఒకసారి ఎంక్వైరీ చేయించుకోండి. లేదా అనుకుంటే ఒక పోలీసు ఏదైనా దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి సమాచారాన్ని అందించండి. లేదు అంటే సైబర్ క్రైమ్కి టోల్ ఫ్రీ నెంబర్ మన ఇండియన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే 1930 1930కి ఫోన్ చేసి మీరు మీకు వచ్చిన ఆ యొక్క ఇన్ఫర్మేషన్ని రికార్డ్ చేయడము లేకపోతే వాళ్ళకి తెలియజేయడం చేయండి. లేదంటే రిపోర్ట్ చేయండి. ఏం చేస్తారంటే cybercrime.gov.in, cybercrime.gov.inలో మీరు మీ యొక్క మీకు వచ్చిన సమాచారాన్ని దాన్ని రిపోర్ట్ చేయండి. లేదా హ్యాష్ ట్యాగ్ సేవ్ డిజిటల్ ఇండియాలో కూడా హ్యాష్ ట్యాగ్ చేయండి. వీలైనంత సమాచారాన్ని ఎవరు కూడా మీ యొక్క సమాచారాన్ని ఇతర వ్యక్తులకి ఎప్పుడు చెప్పొద్దు. వాళ్ళు మిమ్మల్ని చేసేది ఏంటంటే ఒక హౌస్ అరెస్ట్ అనేది మిమ్మల్ని మొత్తాన్ని మీ ఆధీనంలో తీసుకుంటారు. ఆధీనంలో తీసుకున్నప్పుడు మీ యొక్క సమాచారాన్ని మీ ఫ్యామిలీ పర్సన్స్ నేమ్స్ చెప్పచ్చు, మీ యొక్క డీటెయిల్స్ చెప్పచ్చు. అదేవిధంగా మనకు andhrapradesh ఒక బీజేపీ పర్సన్ ఆయన కూడా ఆయన దగ్గర కూడా అమౌంట్ తీసుకోవడానికి ప్రయత్నించారు. ఆయన కూడా దీని మీద ఒక కేసు కానీ ఫైల్ చేశారు. కాబట్టి ఇక్కడ చదువుకున్న వాళ్ళు, చదువుకున్న లేని వాళ్ళు అని కాదు, ప్రతి ఒక్కరిని టార్గెట్ చేస్తారు. వాళ్ళు ఇక్కడ సమయం అనేది ఇవ్వరు, టైం గ్యాప్ ఇవ్వరు. మొత్తాన్ని వాళ్ళు మీ యొక్క వాళ్ళని వాళ్ళు వచ్చి మిమ్మల్ని అధీనంలో తీసుకుంటారు. మీ మైండ్ అసలు థింక్ చేయడానికి కూడా వాళ్ళు టైం ఇవ్వరు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండి ఈ డిజిటల్ అరెస్టు అనేది లేనే లేదు.